ఆయల్లా తెలంగాణ రాష్ట్రంలో ఒక విమలక్కను, ఒక మందకృష్ణ మాదిగను, పార్లమెంటు సభ్యుడైన నన్ను అరెస్టు చేసి జైళ్ళలో పెట్టి హింసించింది నువ్వు కాదా? విమలక్క ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఈ విఘ్నత ఎక్కడ పోయింది? మందకృష్ణ మాదిగను చెర్లపల్లి జైల్లో నిర్బంధించినప్పుడు ఈ విఘ్నత ఎక్కడ పోయింది? పార్లమెంట్ సభ్యుని, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను నీ కొడుకు ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసిండని అరెస్టు చేసి నోటీస్ ఇవ్వకుండా చెర్లపల్లి జైల్లో నిర్బంధించినప్పుడు ఈ తెలివితేటలు ఎక్కువైనాయి. మీడియాలో నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని తీన్మార్ మల్లన్నను, రవిప్రకాష్ను అరెస్టు చేసి జైల్లో పెట్టినప్పుడు ఎక్కడ పోయింది నీ అధికారం, నీ తెలివితేటలని నేను ఇవాళ అడగదలుచుకున్నా. విమలక్కకు ఒక న్యాయం, కల్వకుంట్ల కవితకి ఇంకొక న్యాయమా? మందకృష్ణ మాదిగకు ఒక న్యాయం, కల్వకుంట్ల కవితకి ఇంకొక న్యాయమా? తీన్మార్ మల్లన్నకు ఒక న్యాయం, నీ బిడ్డకి ఇంకొక న్యాయమా అని నేను అడుగుతున్నా. నువ్వు ఏం పని చేస్తే అది నీకు తిరిగే వస్తుందని వెనకటికి పెద్దలు చెప్పిండ్రు మిత్రులారా. ఆ ఎల్ల రేవంత్ రెడ్డిని కావచ్చు, మందకృష్ణ మాదిగని కావచ్చు, విమలక్కని కావచ్చు, తీన్మార్ మల్లన్నని కావచ్చు, లేకపోతే రవిప్రకాష్ను కావచ్చు, అన్యాయంగా నీకు అధికారం ఉందని అడ్డగోలుగా అర్ధరాత్రి పూట 2018లో నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి నన్ను ఎత్తుకపోయి ఆ ఎన్నికలలో నన్ను ఓడించినావు కదా. పెద్దలు కోదండరామ్ గారు తెలంగాణ జేఏసీ చైర్మన్ గా పనిచేసిన ఆయన నిరసన తెలుపుతా అంటే తలుపులు బద్దలు కొట్టి కొండా లక్ష్మణ్ బాపూజీని, మన కోదండరామ్ గారిని గొర్రెని ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకపోయినావు కదా. ఈ పాపం ఊరికే పోతుందా? ఆ ఎల్ల బంగారు ముద్దోలే ఉన్నాడన్న కోదండరామ్ను ప్రభుత్వ తప్పిదాల మీద నిరసన తెలుపుతా అంటే తలుపులు బద్దలు కొట్టి గొర్రెని ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకపోయినావు కదా చంద్రశేఖరరావు. ఇయ్యాల నీ వరకు వస్తే గానీ నీకు తెలుస్తలేదు. అందుకే మిత్రులారా, తెలంగాణ సమాజం ఎవరు ఆ కుటుంబం పట్ల సానుభూతి చూపించాల్సిన పని లేదు. ఆ కుటుంబం ఏదో స్వతంత్రం కోసం కొట్లాడో, తెలంగాణ కోసం చచ్చిపోయో, లేకపోతే పాకిస్తాన్తో యుద్ధం చేసో ఇవాళ జైలుకు పోతలేరు. అవినీతికి పాల్పడి, అక్రమాలకు పాల్పడి వేల కోట్ల రూపాయలు సంపాదించి ఆ సంపాదనలో పంపకాల తేడా, ఈడీకో మోడీకో కేడీకో తేడా వస్తే తెలంగాణ సమాజం స్పందించాలంటుండ్రు. ఎవరు కూడా భావోద్వేగానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళా పంపకాలు కుడితే వాళ్ళిద్దరు ఒకటే అవుతారు, వాళ్ళిద్దరు వేరు వేరు కాదు. అవిభక్త కవల పిల్లలు, ఆలోచన ఒక్కటే, విధానం ఒక్కటే, మొత్తం చేస్తున్న వ్యవహారం ఒక్కటే. కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ వేరు వేరు కాదు.
కేసీఆర్ మీద కోపం వచ్చి బీజేపీ దిక్కు పోయినరంటే పెన్న మీద నుంచి పోయి పొయ్యిల పడ్డట్టే. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు ఏనుగులను తినేటోడు పోతే పీనుగలు తినేటోడు వస్తాడు. అందుకే మిత్రులారా, పేదల ప్రభుత్వం, పేదలకు అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ. ఈ పేదోళ్ల కోసమే ఉండే ఇందిరమ్మ రాజ్యం రావాలి. పేదలు బాగుపడాలంటే, మళ్ళీ ఆనాటి గౌరవం రావాలంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు లాంటి ముఖ్యమైన నాయకులు ప్రభుత్వంలో క్రియాశీలక కీలక పాత్ర పోషించినాడే ఈ పేదలకు మేలు జరుగుతుంది, ఈ పేదలకు న్యాయం జరుగుతుందని నేను చెప్పదలుచుకున్న మిత్రులారా. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు నేను చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది అని టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ అంటుండు. 2004 నుంచి 2014 వరకు మేము ఏం చేసినామో చూడండి. 2014 నుంచి 2024 వరకు టీఆర్ఎస్ ఏం చేసిందో చూడండి. అందుకే ఈ వేదిక మీద నుంచి జగిత్యాల కొత్త బస్టాండ్ చౌరస్తా నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి 1, 2024 నాడు ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇండ్లు కట్టుకోవడానికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆనాడు పేదలు ప్రభుత్వ దవాఖానకు పోతే పోయేటప్పుడు నడుచుకుంటూ పోయి వచ్చేటప్పుడు శవమై వస్తుర్రన్న ఆలోచనతోటి పేదలను ఆదుకోవడానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఆ రోజు 2 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని కార్పొరేట్ హాస్పిటళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇప్పించింది. ఈ రోజు 2 లక్షలు సరిపోవు కాబట్టి మిత్రులారా, రాజీవ్ ఆరోగ్యశ్రీని మళ్ళీ బలోపేతం చేసి 5 లక్షల రూపాయలతోని ఉచితంగా మీకు వైద్యం అందించి మీరు పోయే కార్పొరేట్ హాస్పిటల్ నుంచి మళ్ళా మీ ఇంటి దగ్గర దిగబెట్టే వరకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్న మిత్రులారా. అదేవిధంగా 2018 ఎన్నికలలో 1,00,000 రూపాయల రుణమాఫీ చంద్రశేఖరరావు చేస్తా అన్నందుకు మీరు తెచ్చుకున్న అప్పులు బ్యాంకులో చెల్లించనందుకు తడిసి మోపెడై అప్పు నెత్తి మీద చేతుల్లో చిప్పొచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతులకు రుణ విముక్తి కలిగించడానికి ఏ రైతైనా మీరు రుణం చెల్లించకండి, 8 నెలల్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, 2 లక్షల రూపాయల వరకు మీ రుణాన్ని కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది. ఏ రైతు కూడా రూపాయి బ్యాంకు చెల్లించకండి, మేమొచ్చి మీ అప్పు కట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా నిరుద్యోగ యువకులకు కూడా నేను చెప్పదలుచుకున్నా, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు, కానీ నిరుద్యోగులకు ఖాళీలను భర్తీ చేయలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఖాళీలు 2 లక్షలు, సంవత్సరం తిరిగే లోపల 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ బాధ్యత వేదిక మీద ఉన్న మా అందరిదని తెలియజేస్తున్నా. ఇక మా అక్కలు, మా పెద్దమ్మలు ఆనాడు గ్రామాలలో కట్టెలు పొయ్యే దిక్కు, కట్టెలు ఎండు దొరకకపోతే పచ్చివి తెచ్చి పొయ్యిలో పెట్టి గొట్టం పెట్టి ఊది ఊది ఆ పొగ కళ్ళకు పోయి కడుపులకు పోయి గుండెలకు పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే ఆడబిడ్డలను ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ దీపం పథకం పెట్టి ఆనాడు ప్రతి పేదవాళ్లకు గ్యాస్ స్టవ్ సిలిండర్ ఇచ్చి 400 రూపాయలకే సిలిండర్ ఇచ్చింది. ఇవాళ కట్టెల పొయ్యిలు మర్చిపోయినాక ఇవాళ సిలిండరు నరేంద్ర మోడీ, కేసీఆర్ కలిసి 1250 చేసిండు. ఇవాళ ఏ కుటుంబం కూడా బతికే పరిస్థితి లేదు. మా అక్కలు, మా ఆడబిడ్డలు కళ్ళల్లో సిలిండర్ మీద వండినా కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఆ ధర చూసి పిరమైపోయి ఎట్లా బతకాలని ఆలోచన చేస్తారు. అందుకే శ్రీమతి సోనియమ్మ మహిళా పక్షపాతి. మహిళలు కష్టాలలో ఉంటే మహిళల దుఃఖాన్ని సోనియా గాంధీ గారు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయలే. అందుకే తెలంగాణ ఆడబిడ్డలకు చెప్పమన్నది, ఆల్రెడీ రాజస్థాన్లో మన ప్రభుత్వం ఉన్న దగ్గర మనం అమలు చేస్తున్నాం. ప్రతి పేద వాళ్లకు 500 రూపాయలకే సిలిండర్ మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మా ఆడబిడ్డలు 6 నెలలు ఆగితే మీకు 500 రూపాయలకే మీ ఇంటికి సిలిండర్ వస్తుంది. ఇవి కాకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు, ఈ ప్రాంతంలో చెరుకు రైతులు అత్యధికంగా ఉన్నారు, చెరుకు కర్మాగారాన్ని 6 నెలలలో తెరవాలని చెప్పిండ్రు. నాది బాధ్యత, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే విధంగా చర్యలు తీసుకొని తప్పకుండా ఈ ప్రాంతంలో ఉండే చెరుకు రైతులను ఆదుకునే విధంగా మీ చెరుకు కర్మాగారాన్ని తెరిచి, ఎట్లయితే శరద్ పవార్ గారు మహారాష్ట్రలో చెరుకు రైతులను ఆదుకుంటుండో అలాంటి నాయకుడే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంత రైతులను ఆదుకోవడానికి వారు ఏదైతే ప్రతిపాదన ఇచ్చిండ్రో తప్పకుండా తూచా తప్పకుండా వారి సూచనను పార్టీ ఆమోదిస్తుంది. నేను వ్యక్తిగతంగా శిరసా వహిస్తాను. మీ చెరుకు కర్మాగారాన్ని 6 నెలలు తెరిచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆయన గురించి కూడా మాట్లాడాలనా? ఆ పిల్లగాడు చెప్తానే ఉండు, ఆయన కొప్పుల కాదు బానిస అని, అంతేనానే? ఆయన బానిస ఈశ్వర్ అని చెప్తానే ఉండు. దొరగారి దొడ్లో 100 గాడిదలు ఉన్నాయి, ఏదైనా గడ్డి తిని పెండబెట్టుడు తప్ప ఏమైనా పనిచేస్తాయా? కాబట్టి ఇవాళ మా లక్ష్మణ చెప్తున్నాను, మోసం చేసి అయింది కదా అన్నావు, 2 దెబ్బలే అంటున్నాడు.
మనం రెండు దెబ్బలు వేసేంత స్థాయి కూడా ఆయనకు లేదు. ఆల్రెడీ సోల్పోయి ఉన్నాడు. ఆయన్నే ఆడ బానిస బతుకు ఊడిగం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితులు ఆయనకు వజీఫా ఇవ్వాల్సిందే, ఇంటికి పంపాల్సిందే. ఇట్లాంటి బానిసలు పనికిరారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇన్ని పనులు మేము చేస్తామని చెప్పినాం, మరి మీరేం చేయాలి మిత్రులారా? ఏం చేస్తారు? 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 వెనకాల ఉన్న సోదరులు కూడా చెప్పాలి, ఏం చేస్తారు? ఇందిరమ్మ రాజ్యం దేవాలి, కాంగ్రెస్ను గెలిపించాలి. అవునా? మీరంతా సిద్ధమేనా? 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 సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. మిత్రులారా, చివరికి మీకు తెలుసు కదా ఏమనాలో చెప్పురే, ఏమనాలి? నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? నేను కేసీఆర్ అంటే అందరు లైన్లో పడ్డారు. Bye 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 KCR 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 bye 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 KCR KCR. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.